P V Sunil Kumar
P V Sunil Kumar ఎవరు?
మాజీ CID chief.
CID chief. అవును.
ఏంది గొడవ?
హలో.
ఏంది గొడవ అంట?
గొడవ గొడవ అంటే ఆల్రెడీ సిఐడి తరపున ఆ రోజు చంద్రబాబు నాయుడు కేసు, చంద్రబాబు నాయుడు కేసులో అతనే కదా మెయిన్ కీలకము. అతను ఒకడు, సంజయ్ ఒకడు, డీజీ ఇతను సిఐడి డీజీ, అతను సిఐడి ఐజీ, వాళ్ళిద్దరే చేశారనేది ఒక అది.
మరి దాన్ని ఏమంటారు?
వాళ్ళిద్దరే చేశారు.
అసలు కేసు దాని మీద పెట్టారన్నా కానీ అనుమతి లేకుండా విదేశాలకు పోయారనే దాని మీద సస్పెండ్ చేశారంటగా.
హలో. అవునవును అవును
ఇండియాలో ఎవడు ఇప్పటి వరకు అట్లా జరగకూడదు.
పోయాడని.
అట్టంటే అంట అందరినీ తీసుకుపోయి బొక్కలో తోయాలంట.
అవును.
అందరినీ దాదాపు సగం మంది ఎగిరిపోతారంట.
అవును అవును
కోడ్ ఆఫ్ కండక్ట్ని పట్టుకుంటే
అవును.
సగం మంది. అంటే ఈ లెక్కన ఏంటంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు, వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాడి ఎంత పెద్ద తప్పు అయినా తప్పు కాదు, వాడి గవర్నమెంట్ కానప్పుడు ఏదైనా అయిపోద్ది.
అది
రూల్స్ ఎక్కడెక్కడో పొడుచుకొని వస్తాయి.
అవును. ఇప్పుడు వా
ఎట్టాగో రఘురామకృష్ణరాజు కేసులో ఏమీ చేయలేరు అంటే ఇండైరెక్ట్గా వచ్చారు, వీటి బొక్కలన్నీ ఎతకండి అని ఎతికారు, కుమ్మారు. అంతే జరుగుతుంది కదా ప్రతిదీ.
అది అంతే మరి.
ఇప్పుడు వంశీని నేరుగా అయితే లోకేష్ కామెంట్ల మీద అయితే అరెస్ట్ చేయలేరుగా,
చేయలేదు,
చేయలేరు.
చేయలేరు. అవును అవును
తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏమేమో బయటికి తీసి ఆయన కబ్జా కేసులు, తొక్క తోటకూర అని, కిడ్నాప్ కేసులు అని పోయడం.
అవును అది అవును
అసలు గొడవేమో ఒకటి ఉంటుంది,
అవును. కేసులేమో ఒకటి ఉంటాయి.
దాన్ని కేసులేమో వేరేగా ఉంటాయి.
అవును
pv sunil kumar దేనికి ప్రసిద్ధి?
అవును
రఘురామకృష్ణరాజు నీ కొట్టాడు అనే దానికి కదా ఆయన బాగా పాపులర్ అయింది.
అవును అవును
ఆ కేసులో ఆయన ఏం బీకలేరు. ఈ లెక్కన ఏవేవో బయటికి తీయండి. ఇది వింత కేసు. విదేశాలకి అనుమతులు లేని ఒకవేళ అంట అనుమతి తీసుకుని ఒక దేశానికి పోమంటే ఇంకో దేశానికి పోయాడంట. అయ్యేదో ఎక్కువసార్లు యూఏఈకి పోయాడు ఆయన.
అదే
జార్జియా పోతానని చెప్పి యూఏఈకి పోవడం, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అమెరికాకు పోవడం, యూకేకి అమెరికా పోతాను యూకేకి పోవడం, ఇవన్నీ జరిగినాయంట.
అదే
ఏందో ఈ కేసులు ఏందో. ఆంధ్రప్రదేశ్ కాదు ఇది, కక్ష ఆంధ్రప్రదేశ్, కేసు ఆంధ్రప్రదేశ్,
అవును, కేశ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కాదు అది, స్వర్ణాంధ్రప్రదేశ్ కాదు, కేశ ఆంధ్రప్రదేశ్.
కేసు ఆంధ్రప్రదేశ్. ఏదో ఒక కుంటి సాకు గుడి సాకు చూడడం, వేయడం పోయడం.
కాదయ్యా, నువ్వు కక్షలు తీర్చుకోవడానికి ఈ విధంగా పదవిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం ఏందయ్యా?
అరే అది ఇంకొక టాపిక్ ఏం తెలుసా, ఆ టాపిక్
ఇప్పుడు నువ్వు అదే అది ఇప్పుడు అదే పక్కనోడు చేశాను, నువ్వు నోరు గగ్గోలు పెట్టుకున్నావు. ఈరోజు నువ్వు చేస్తున్నావు, వీడి గగ్గోలు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదా?
ఇప్పుడు దీనిలో ఇంకో హాట్ టాపిక్ ఏం తెలుసా, అసలు ఆ కేసులు పెడుతుంటే అంటే ఎంత పోరాడినా కానీ, పొన్నవోలు సుధాకర్ రెడ్డి రేంజ్లో ఎంత పోరాడినా కానీ బయటికి రాలేని విధంగా కొడుతున్నారంట దెబ్బలు.
అరే మామ,
అంత న్యాయ నిపుణులు అంత బలమైన స్కెచ్ చేస్తున్నారంట.
అవును
వెనకాల కూర్చొని ఇదే పని తవ్వుతున్నారంట, పట్టుకొని చెక్కుతున్నారంట.
అవును అవును
అది పెద్ద ప్రత్యేకంగా మారిందట. ఇప్పుడు నువ్వు అది ఆ కేసు ఏలు పెట్టి నువ్వు కెలకలేవు,
అవును అవును
అర్థం కదా. దాన్ని నువ్వు బెయిల్ కూడా రాదు, రిమాండ్కే పంపించడమే, ఇంకేం ఉండదు దానిలో.
అర్థమైంది. అవును
అలాగా తయారు చేస్తున్నారంట, అంత న్యాయ నిపుణులు అంత స్కెచ్ చేస్తున్నారంట.
అవును, అన్నీ ఆలోచించి ఆలోచించి చూసి పగడబందీగా.
అది దానిలో మడత పెట్టి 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 అసలు బాబు అంటేనే
అప్పుడు కానీ అప్పుడు వైసీపీ వాళ్ళు పాపం ఎంత ట్రై చేసినా కూడా బెయిల్ వచ్చేసేది పాపం. వీళ్ళు అరెస్ట్ చేయడం, వాళ్ళేమో బెయిల్ తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఆపలేకపోయేవాళ్ళు వాళ్ళకంతా. అదేరా ఇప్పుడు నీకు ప్రాబ్లము జగన్కి బాబుకి తేడా ఏంటంటే, ప్రాబ్లం ఏంటంటే బాబు దగ్గర ఒక జ్యూ జర్నలిస్టు జ్యుడిషియరీ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, ఎక్స్పర్ట్స్ ఎక్కువ ఉంటారు.
అవును అవును
జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఉన్నదాన్ని కూడా వద్దు అనుకుంటాడు. ఆయన ఇరవై నాలుగు గంటలు ఏంటంటే నన్ను వాడు కొట్టని, రెండు దెబ్బలు ఎక్కువ కొడితే సెంటిమెంట్ అవుద్ది, ఆ సెంటిమెంట్కి జనం కరిగిపోతారు, ఆ కరిగిపోయిన వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు. ఇదే అతని దరిద్రం,
అవును
అదే వాటంలో ఉంటాడు. ఇప్పుడు జనం ఏదన్నా ఛానల్ పెడదాం అనుకో, వద్దు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఎందుకు వెళ్ళిపోయాడు, ఈయన సాక్షి ఉంది కదన్నా అని చెప్పడం ఎక్కడెక్కడ
అదే అదే
ఆ మనుషులు పెట్టుకోడురా. పాబ్లో ఎస్కోబార్ అనేవాడు ఇలాంటి వాడు జగను అని అంటే అసలు వాడెవడో ఇతనికి తెలీదు. అంటే ఇతని వెనకాల అంత సమర్థులు ఉండరు, అంత బెట్టింగ్లు కాసుకునే అనిల్ కుమారు, ఇంకా డ్యాన్సులు వేసుకునే అనిల్ అనిల్ ఏంది అంబటి రాంబాబు, వీళ్ళందరికీ ఏం వస్తాయి?
అదేలే. అవును అవునులే.
ఒక స్టఫ్ ఉండాలి వెనకాల. ఐఏఎస్లు ఉన్నారు, ఆ ధనుంజయ రెడ్డి వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళంతా ఇతని ముందు కనీసం నోరు తెరవలేరు కదా.
అవును
ఇంకా సజ్జలంటే ఊరికే స్టాంపు.
అవును
అది సమర్థత లేదురా వాళ్ళ దగ్గర. పాయింట్అవుట్ చేసే కెపాసిటీ అతనికి దమ్ము లేదు.
అవును
ఇప్పుడు పెట్టుకోడు ఆ స్టఫ్, అదే అతని ప్రాబ్లం.
అవును అవును
ఇతను అట్ట కాదు, నమ్ముతాడు మనకి రెండు కళ్ళు జ్యుడిషియరీ జర్నలిజము అంటాడు.
అవును
రాధాకృష్ణ మాట వేదవాకుగా తీసుకుంటాడు,
అవును
రామోజీ చెప్పింది వింటాడు. ఇతను ఎవడి మాట వినడు కదా సీతయ్య.
అవును.
దీంతో ఏంటంటే పోవాల్సిందంతా పోతుంది. ఇప్పుడు సర్వనాశనం అయిపోవడానికి కారణాలు ఇవే కదా. అంత చాకచక్యంగా చేస్తున్నారంట.
అవును.